మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. మనకి ఈ నెల ఏడో తేదీన రామచంద్రాపురం పిఎస్ లో ఒక గ్రే ప్రాపర్టీ అఫెన్స్ నమోదు చేసుకుంది. సో అది H B by night between third July to seventh July మధ్యన జరిగి ఉండొచ్చు అనేది అంచనా వేయడం జరిగింది. అది ఒక head master about to retire, ఇంకో టూ మంత్స్ లో రిటైర్ కాబోతున్నారు ఆయన. సో వాళ్ళ ఇంట్లో ఈ దొంగతనం జరిగింది. వాళ్ళు వారి యొక్క పిల్లలది హెల్త్ బాగోలేకపోతే దానికోసం ఆయన వాళ్ళ వైఫ్ ఇద్దరు కూడా వైజాగ్ వెళ్ళున్నారు. ఆ టైంలో ఇది చోటు చేసుకుంది. వాళ్ళ పని మనిషి చూడంగానే ఇమీడియట్ గా పోలీసులు చెప్తే immediately clues team and dog squad అందరూ కూడా సీన్ మొత్తం పరిశీలించి మనకున్న టెక్నికల్ ఎవిడెన్స్ బేస్ చేసుకొని within five days intact property మొత్తం four sixty three grams of gold ornaments were recovered. So దీంట్లో entire S I Ramachandrapuram, C I Ramachandrapuram circle, C I C C S and entire staff అందరూ కూడా దీనిపైనే పనిచేసి within a week they were able to detect the case and recover the intact property. So దీంట్లో దొంగతనం చేసిన ఆయన దేవగుప్త బ్రహ్మం అని చెప్పి, he is a native of Pamarru mandal. ఆయన ఈయనకి ఒక ఇల్లు ఉంది రామచంద్రాపురంలోనే. అక్కడ ఈయనకి ముందు మీ దగ్గరే చదువుకున్నాను అని చెప్పి రెంట్కి వీళ్ళింటిలోనే ఉంటున్నాడు ఆయన నాలుగు వేల రూపాయలకి. ఒక కొంతకాలం క్రితం ఇందులో గేట్ రిపేర్ ఉంటే దానికని చెప్పి వచ్చున్నారు. సో అది అలా ఈ మొత్తం పరిశీలించి ఏదైనా నగదు దొరికిద్దేమో అని చెప్పి ఉద్దేశంతో ఈయన దొంగతనం చేస్తారు. సో దీంట్లో ఈ బంగారం అంతా దొరికితే తీసుకొని వెళ్ళి మళ్ళీ వాళ్ళ ఇంట్లోనే దా దాస్తారు. ఇది మన ఇమీడియట్లీ మన వాళ్ళు పట్టుకొని ఎంటైర్ గా రికవరీ చేశారు. సో ఈ ఎంటైర్ టీమ్ ని డిఎస్పీ రామచంద్రాపురం సూపర్వైజ్ చేసి బాగా ఛేదించేందుకు అందరినీ కూడా అభినందిస్తున్నాం.